హలో అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. నా పేరు దేవి సత్యరాణి. నా ఛానల్లో నేను డైలీ వ్లాగ్స్ అని, day in my life vlogs అని, shopping videos, shopping hauls, street shopping videos, అన్ని రకాల వీడియోస్ అప్లోడ్ చేస్తానండి. ఎక్కడో ఒక చోట ఏదో ఒక వీడియోలో మీకు డెఫినెట్గా మంచిగా ఉంది అని అనిపిస్తుందండి, నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నా ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి, వెళ్ళి చూడండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారు అని అనుకుంటున్నాను. ఏ వీడియో అయితే మీకు నచ్చిందో ఆ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ కూడా చేయండి. అలా చేస్తే నన్ను కూడా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది అని రిక్వెస్ట్ చేస్తున్నాను. నా గురించి చెప్పాలి అని అంటే నేను ఒక ఎంప్లాయీనండి, ఒక కంపెనీలో పనిచేస్తాను నేను. నా వ్లాగ్స్ అన్నీ కూడా సాటర్డే సండే కంప్లీట్గా నేను వీడియోస్ షూట్ చేస్తాను. అలాగే మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళే ముందర వరకు, ఈవినింగ్ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఇంట్లో, లేకపోతే మధ్య మధ్యలో నేను ఎక్కడికి వెళ్ళినా వెళ్తే అవి ఇలాంటివన్నీ నేను షూట్ చేసి నా రొటీన్స్ ఎలా ఉంటాయి, ఎంప్లాయీగా నేను ఇల్లుని ఎలా పెట్టుకుంటాను ఏంటి అనేది వీడియోస్ చేస్తూ ఉంటానండి. మీకు కూడా నచ్చుతున్నాయి అని అనుకుంటున్నాను. నన్నైతే రెగ్యులర్గా మధు ఫస్ట్ ఇంట్రడక్షన్ నువ్వు ఎందుకు లైక్స్ అడగట్లేదు అక్క అని చెప్పేసి అంటూ ఉంటుంది. ప్లీజ్ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మీకు ఏదన్నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. యాక్చువల్గా నేను యూట్యూబ్ పెట్టడానికి కారణం ఏంటి అనేది డిస్కస్ చేద్దామని అనుకుంటున్నానండి ఈరోజు. బేసికల్గా నేను ఒక ఎంప్లాయీని అని చెప్పాను కదా. నాకు 2018లో నేను ఒక కంపెనీలో పని చేస్తున్నప్పుడు నాకు వేరే జాబ్ ఏమన్నా ఉంటే చూడవా అని చెప్పి నా కలీగ్ అని ఒక, తన పేరు నిజంగా మర్చిపోయాను. ఎందుకు అని అంటే తను చాలా తక్కువ మంత్స్ చేశాడనమాట మా దగ్గర వర్క్, అందుకని చెప్పి తన పేరు నాకు గుర్తులేదు. కానీ అప్పుడు ఆ అబ్బాయి నాకు సజెస్ట్ చేశాడు, నువ్వెందుకు యూట్యూబ్ ఛానల్ పెట్టవు అని చెప్పి. అంటే అప్పట్లో నాకు తెలిసి లాస్య టాక్స్, నేను చూసినంత వరకు అయితే లాస్య టాక్స్ ఒక్కటే ఉంది అని నేను అనుకుంటున్నాను. అంతగా నేను యూట్యూబ్ని అప్పట్లో ఫాలో అయ్యేదాన్ని కాదండి. ఎందుకు యూట్యూబ్లో ఏమొస్తుంది, ఏమవుతుంది, అసలు ఎవరు షూట్ చేస్తారు వీడియోలు, ఇలాంటివన్నీ నేను తనని అడిగాను అనమాట. యూట్యూబ్లో ఛానల్స్ నీ డైలీ వ్లాగ్స్ అని, నువ్వేమన్నా కొనుక్కుంటే ఆ షాపింగ్ వీడియోసు ఇలాంటివి అప్లోడ్ చెయ్యి, అప్లోడ్ చేస్తే యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తాయి అని చెప్పి ఆ అబ్బాయి చెప్పాడు నాకు. అప్పుడు నేను తనకి చెప్పాను, అయ్యి బాబోయ్ ఇలాంటివి నా వల్ల కాదు, నాకు ఆ వీడియోలు తీయడము, ఫోటోలు తీసుకోవడము ఇలాంటివంటే అస్సలు ఇష్టం ఉండదు, నేను అస్సలు చేయను ఇలాంటివి, ఎక్కడన్నా ఏదన్నా జాబ్ ఉంటే చెప్పు అని చెప్పా.
నిజం చెప్తున్నానండి, నా దగ్గర మంచి అంటే మంచి అని అంటే నేను 10,000కి మించి ఫోన్ కొనను. ప్లస్ నాకు ఫోటోలు తీసుకోవడము, వీడియోలు తీయడం ఇలాంటివి అంత ఇష్టం ఉండేది కాదు. కానీ కరోనా వచ్చింది కదా, 2020 మార్చ్లో కరోనా వచ్చింది. అప్పట్లో నాకు ఒక ఫోన్ ఉండేదండి. ఆ ఫోన్ ఏంటి అని అంటే బ్యాటరీ త్వరగా డ్రైన్ అయిపోద్ది అనమాట. దానికి కంటిన్యూస్గా ఛార్జింగ్ పెడతానే ఉండాలి. ఎందుకో ఆ అబ్బాయి 2018లో చెప్పాడు. నేను 2019లో అంటే నేను కొంచెం కొంచెం యూట్యూబ్ చూస్తూ వచ్చాను అనమాట. అప్పటి నుంచి కూడా ఎక్కువ నాకు లాస్య టాక్స్ తన ఛానలే కనిపించేది. అంతగా నేను ఎక్కువ ఫాలో అయ్యేదాన్ని కాదు కాబట్టి నాకు మిగతావేమీ రాలేదేమో అని అనుకున్నాను. సో నేను ఏం చేశానంటే నవంబర్ 2019 ఆ రోజు మండే అనుకుంటండి, అంత గుర్తులేదు డే అయితే. కానీ అంతకు ముందరే మేము గ్రిల్స్ ఉన్నాయి కదా మాకు బాల్కనీస్లో, వాటికి మెస్ వేయించుకున్నాం అనమాట. సో అది చాలామందికి యూస్ఫుల్ కదా, ఊరికే పావురాలు వస్తూ ఉంటాయి, చాలా గలీజ్ చేస్తాయి అని చెప్పి ఆ వీడియో అయితే పెట్టానండి. అదే నా ఫస్ట్ వీడియో అనమాట. కానీ అది అంత బాగా రాలేదని చెప్పి తర్వాత డిలీట్ చేశాను. నిజం చెప్పాలి అని అంటే థంబ్నెయిల్ అంటే ఏంటి అనేది నాకు తెలియదండి. అయితే కొన్ని అసలు ట్రైపాడ్ ఉంటుంది, ఇప్పుడు కూడా మా ఇంట్లో లైట్ ఏమి ఉండదు, రింగ్ లైట్ ఉంటుంది కదా అది ఉండదు అనమాట. మైక్ కూడా ఉండదు. స్టార్టింగ్లో అయితే ఆ ఫోన్లోనే ఏదో మూతి దగ్గర పెట్టుకొని వాయిస్ ఓవర్ ఇవ్వడము ఇలాంటివన్నీ చేసేదాన్ని అనమాట. సబ్స్క్రైబర్స్ వచ్చేవాళ్ళు కాదు. ఇప్పటికి కూడా మా వాళ్ళు ఎవ్వరికీ నేను ఇన్ఫామ్ అయితే చెయ్యలేదు నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది అని. అలా అలా వాళ్ళకే నోటిఫికేషన్స్ వస్తూ ఉంటే వాళ్ళు నన్ను అడుగుతూ ఉంటారనమాట. సో అంటే మా అన్నయ్యకి, మా అన్నయ్య వాళ్ళ అమ్మాయికి చెప్పాను కానీ ఇంకెవ్వరికీ చెప్పలేదన్నమాట. సో అలా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటే వాళ్ళే తెలుసుకుని అడుగుతూ ఉన్నారనమాట. కొంతమంది నా ఆఫీస్లో కూడా ఒక అబ్బాయి నన్ను చాలా సపోర్ట్ చేస్తాడు. అందరు ఫోన్లు తీసుకొని <laughs> సబ్స్క్రైబ్ చేశాడనమాట. నాకు 1000 సబ్స్క్రైబర్స్ రావాలి అని చెప్పి అసలు తను ఎంత ఎంకరేజ్ చేశాడంటే అప్పుడు చాలా ఎంకరేజ్ చేశాడు. వరుణ్ అని ఒక అబ్బాయి ఉంటాడు, he is like my brother అనమాట. తనైతే ఒక్కటే చెప్పాడు, అక్క ఎవ్వరు చూసినా చూడకపోయినా నువ్వు కంటిన్యూస్గా వీడియోస్ పెడతానే ఉండు, 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ రావాలంటే కూడా ఒక్క సబ్స్క్రైబర్ నుంచే స్టార్ట్ అవుతారు అని చెప్పాడనమాట. ఇంక ఇవన్నీ బండగా గుర్తుపెట్టుకుని జూలై 2023 నుండి కంటిన్యూస్గా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నానండి. నాకు మానిటైజేషన్ అయ్యింది వచ్చి జూలై 2023 నుంచి. ఇప్పటి వరకు అయితే నాకు ఏమీ డబ్బులు రాలేదు యూట్యూబ్ నుంచి. కానీ అప్పుడైతే ఫటాఫట్ ఒక 1 మంత్లోనే 1000 సబ్స్క్రైబర్స్ అయిపోయారు, 4000 వాచ్ అవర్స్ అయిపోయాయి. అలాగే ప్లస్ నాకు యూట్యూబ్ నుంచి మనకి address verification, bank account verification ఇవన్నీ వస్తాయి కదా, అలాంటివన్నీ అయిపోయినాయి అనమాట. ఇమీడియట్గా చేసేసుకున్నాను. సో అదంతా అయిపోయింది. కానీ ఇంకా మనకైతే డబ్బులేమీ రాలేదు. జనవరి మంత్లో అంటే 2024 జనవరిలో కొంచెం నేను డల్ అయ్యాను. అప్పటి నుంచి మళ్ళీ వ్యూస్ తగ్గిపోయినాయి అండి. కంటిన్యూస్గా వీడియోస్ పెడతా ఉంటే డెఫినెట్గా సక్సెస్ అవుతాను అనే కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది నాకు. ఇది ఒక్క దాని మీద కాన్సన్ట్రేషన్ చేయలేను కదా నేను ఒక ఎంప్లాయీని అని చెప్పాను కదా. సో అది చేసుకుంటూ ఇది చేస్తున్నాను అనమాట. నాకు ఇప్పుడైతే చాలా ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది ఇలా చేయడానికి. మొన్న అంటే అప్పట్లో అయితే నాకు అంత ఇష్టం ఉండేది కాదు, ఫొటోస్ దిగడము, వీడియోలు దిగడము ఇలాంటివి అయితే నాకు అస్సలు ఇష్టం ఉండేది కాదనమాట. అయితే నేను అప్పుడు ఒక డమ్మీ ఫోన్, డమ్మీ అని కాదులేండి, ఒక ఫోన్ ఉండేది కానీ డ్రైన్ అయిపోయేది బ్యాటరీ అని చెప్పేసి అన్నాను కదా. నేను ఇప్పుడు వాడుతున్న ఫోన్ వచ్చి 2020 ఆగస్ట్ 8 రోజున కొనుక్కున్నానండి. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇదే ఫోన్ వాడతాను అనమాట. పిక్చర్ క్లారిటీ అవి కొంచెం బాగానే ఉంటాయి ఇందులో. రీసెంట్గా అప్డేట్స్ చేశాను కాబట్టి అదేంటో తెలియదు కానీ కెమెరా ఉల్టా వస్తుంది, రిటర్న్ వస్తుందన్నమాట. సో అది కొంచెం సెట్ చేసుకోవాలి, నాకు కూడా అది సెట్టింగ్స్ అర్థం కావట్లేదు. అదొక్కటి సెట్ చేసుకుంటే ఈ ఫోన్ బాగానే ఉంటుంది అని అనుకుంటున్నాను. చెప్పాను కదండి నాకు ఫోన్స్ 10,000 కంటే ఎక్కువ పెట్టి కొన్నాను, నాకు ఇష్టం ఉండదు అని. ఇప్పుడు వాడుతున్న ఫోన్ వచ్చి 18,500. ఇదే నేను హయ్యెస్ట్ అమౌంట్ పెట్టి కొనుక్కున్న ఫోన్ అనమాట. 40,000 50,000 పెట్టి కొన్న ఫోన్లో అలా అయితే నాకు నిజంగా ఇష్టం ఉండదండి. ఆ డబ్బులతో బంగారం కొనుక్కోవచ్చు కదా, ఒకవేళ మనకు అవసరమైతే బంగారం తాకట్టు పెట్టుకున్న డబ్బులు తెచ్చుకోవచ్చు కదా అని ఆలోచిస్తాను అనమాట. సో అందుకని చెప్పి అంత ఎక్కువ డబ్బులు పెట్టి అయితే నేను అస్సలు ఫోనులు కొనను అనమాట. ఇప్పటి వరకు అయితే లక్కీగా ఈ ఫోన్ బాగానే పనిచేస్తుంది. చూద్దాం ఫర్దర్గా యూట్యూబ్లో మంచిగా సక్సెస్ అయితే ఇంకొక ఫోన్ కూడా తీసుకుంటాను. నా వీడియోస్ మ్యాక్సిమం డైలీ వ్లాగ్సే పెడుతున్నానండి. ఇప్పుడు స్ట్రీట్ షాపింగ్స్ పెట్టాను, జేఎన్టీయూ స్ట్రీట్ షాపింగ్ అని, కోటి స్ట్రీట్, ఇంకా పాలికా బజారు, జనరల్ బజారు ఇలాంటివి అమీర్పేట్ పెట్టాను. అప్పట్లో పెట్టినవి బాగానే వైరల్ అయినాయి కానీ లాస్ట్ 9 మంత్స్ బ్యాక్ అనుకుంటా, 9 మంత్స్ 6 మంత్స్ బ్యాక్ పాలికా బజార్ది అయితే 3000 వ్యూసే వచ్చినాయి అండి. అదేంటి బాగానే చూస్తారు కదా నా ఛానల్లో స్ట్రీట్ షాపింగ్స్, పాలికా బజార్కి ఏంటి ఇంత తక్కువ వచ్చినాయి అని చాలా ఫీల్ అయ్యాను అనమాట.
చార్మినార్ వీడియో అయితే ఇంకా తక్కువ <laughs> వ్యూస్ వచ్చినాయండి. ఏమోలే బాగా తీయలేదేమో, నెక్స్ట్ టైం మంచిగా తీసి మంచిగా వాయిస్ ఓవర్ ఇద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. నా యూట్యూబ్ జర్నీ అయితే ఇలా ఉంటుందండి. చాలా కష్టంగానే ఉంటుంది. ఒక్కొక్కసారి టైం సరిపోక రాత్రి 12 వరకు కూడా అలా కూర్చుని వీడియో ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తాను. నిజం చెప్పాలంటే వాయిస్ ఓవర్ కూడా ఇదివరకు ఇస్తే కొంచెం టెన్షన్ పడిపోయేదాన్ని. ఇప్పుడు కొంచెం అవి కూడా అలవాటయినాయి అనమాట. అలవాటయింది కాబట్టి కొంచెం ఇప్పుడు బాగానే తడబడకుండా చెప్తున్నానని అనుకుంటున్నాను. బేసిక్గా నాకు అతి శుభ్రం అండి. అతి శుభ్రం అంటే ఇంక మామూలుగా ఉండదన్నమాట. ఇవన్నీ మా అమ్మ దగ్గర నుంచి వచ్చినాయి నాకు. చేసిందే చేసి చేసిందే చేసి చేసిందే చేస్తూ ఉంటాను అనమాట. అందుకని కూడా టైం సరిపోదు. అందుకే 12 అలాగ అవుతుంది వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. ఒక్కొక్కసారి పక్కన సౌండ్లు గట్టా వస్తూ ఉంటాయి. ఇంకా అలాంటప్పుడు నేను ఏం చేయలేను, ఎందుకంటే నాకు మైకులు కూడా ఏం లేవు. సో మామూలుగానే మూతి దగ్గర పెట్టుకుని చెప్పేస్తూ ఉంటానండి. ఇప్పుడు కూడా మ్యాక్సిమం అన్నీ నేను ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చాక కొంచెం ఫ్రెష్ అయిపోయి ఏమన్నా సర్దుకునేది ఉంటే సర్దేసుకుని ఆ తర్వాత పడుకునే ముందర వాయిస్ ఓవర్ ఇస్తాను అనమాట. ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చాను అని అంటే నాకు ఇంకా టైం అయిపోతుంది పడుకోవడానికి. అది అయిపోయిన వెంటనే సేవ్ చేసేసి పడుకుంటాను అనమాట. ఎవ్రీడే నా ఛానల్లో 8:31 AMకి వీడియోస్ వస్తాయండి. వీక్ డేస్, వీకెండ్స్ అయితే నాకు టైం ఉన్నప్పుడు పెడతాను, కానీ తప్పకుండా పెడతానండి వీడియో అయితే. వరుణ్ నాకు చెప్తాడు, నువ్వు సాటర్డే సండే రోజు ఎందుకు వీడియో పెడతలేదు, ఆ రోజునే మంచిగా వ్యూస్ వస్తాయి కదా, అందరూ ఇంటికాడ ఉంటారు, అందరూ బాగా చూస్తారు, నువ్వు అప్పుడు పెట్టక్క అని చెప్తూ ఉంటాడు అనమాట నాకు వరుణ్. సో అది దృష్టిలో పెట్టుకుని ఓపిక లేకపోయినా కానీ, ఎందుకంటే సాటర్డే సండే నేను డీప్ క్లీనింగ్ చేసుకుంటాను అనమాట. ఎక్కువ శుభ్రం చేసేస్తాను. ఒక్కొక్క రోజు అయితే ఆ శుభ్రం చేసినందుకు నీరసం వచ్చేసి పడుకుంటాను అనమాట, ఇంకా తినకుండా అంత శుభ్రం చేస్తాను అనమాట. ఇంకా అయినా కానీ ఓపిక చేసుకుని ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చి నైట్ లోపల కంపల్సరిగా అప్లోడ్ చేస్తానండి. శనివారం ఆదివారం అయితే వ్యూస్ రాకపోయినా కానీ అప్లోడ్ చేస్తానండి, ఏం పర్వాలేదు అని చెప్పి. మాది వెస్ట్ గోదావరి. మా లాంగ్వేజ్ అంటే నా స్లాంగ్ కొంచెం మా వెస్ట్ గోదావరి భాష వచ్చేస్తుంది. మోరోవర్ ఊరు పల్లెటూరు అనమాట, మాది బాగా పల్లెటూరు. సో చాలా ఇంకా అదే భాషలో మాట్లాడాలంటే నాకు భలే ఇష్టము. మా పెద్దక్క కూడా అనింది, ఏంటే నువ్వు ఇంకా హైదరాబాద్లో ఉన్నాం చంద్రారం భాష మాట్లాడుతున్నావు అని అనిందనమాట. ఎందుకు మర్చిపోతాము మన భాషని మనము. సో నేను అదే భాషలో మాట్లాడతానండి. ఫ్లోలో ఎప్పుడన్నా నా స్లాంగ్ వచ్చినా కానీ ఎక్కిరిచ్చొద్దే నన్ను. ఇంకా నాకు అది కూడా నేను ఆఫీస్లో కూడా మ్యాక్సిమం నా భాషతోనే నేను మాట్లాడుతూ ఉంటాను. కొన్ని కొన్ని పదాలు నాకు తెలంగాణలో వాళ్ళు మాట్లాడేది కూడా నాకు అర్థం కాదనమాట. పాపం ఒక్కొక్కసారి నేను మాట్లాడేది కూడా తెలంగాణ వాళ్ళకి అర్థం కాదు. ఈ సిటీలో ఉండబట్టి మేము ఆల్మోస్ట్ ఒక 16-17 ఇయర్స్ అయ్యిందండి. అయినా కానీ నాకు ఊరు భాష పోలేదు, అలాగని ఈ భాష రాలేదు. ఇది వస్తుంది, అది వస్తుంది, రెండు మాట్లాడతాను అనమాట, మిక్స్ అండ్ మ్యాచ్ లాగా. సో ఏది ఫ్లోలో వచ్చేస్తే అది మాట్లాడేస్తూ ఉంటాను అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాతనే బండి నేర్చుకున్నాను. ఇప్పుడు కారు కూడా నేర్చుకుందాము, నడుపుతామని అనుకుంటున్నాను. చూడాలి, కారు ఏమో వద్దు అని అంటున్నారు మా వాళ్ళు, కానీ చూడాలి. మ్యాక్సిమం ఎప్పటి నుంచో కారు కొందామని అనుకుంటున్నాను, కానీ కొనట్లేదు అనమాట. ఫైనల్గా అయితే ఇదండి నా యూట్యూబ్ జర్నీ. అయితే మీకు ఎలా అనిపించింది అనేది నాకు తప్పకుండా కమెంట్స్ చేయండి. మీకు కనుక నచ్చింది అని అంటే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోలో స్టార్టింగ్లోనే రిక్వెస్ట్ చేశాను కదా, వాళ్ళకి పంపించి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయమని చెప్పండి. మా అన్నయ్య, మా దీపు, మళ్ళీ మోహన్ నా కలీగ్, చాలామంది పాపం వాళ్ళకి వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి అందరికీ పంపించి సబ్స్క్రైబ్ చేయించారనమాట. అందరికీ చాలా thanks. ఇదేనండి ఇవాల్టి వీడియో. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్.